ఒక దేశంలో రెండు జెండాలు, రెండు రాజ్యాంగాలు, రెండు ప్రధానులు ఉండకూడదని జాతీయ స్థాయిలో ఉద్యమం చేసిన మహానాయకుడు శ్యాంప్రసాద్ ముఖర్జీ అని రామగుండం బీజేపీ నాయకురాలు సోమారపు లావణ్య అన్నారు. జాతీయవాది, జనసంఘ్ వ్యవస్థాపకులు, దేశం కోసం వారి జీవితాన్ని త్యాగం చేసిన గొప్ప మహనీయులు శ్యాంప్రసాద్ ముఖర్జీ వర్ధంతి సందర్భంగా ఆదివారం మేదర్ బస్తీలోని ఆఫీసులో బీజేపీ నాయకులతో కలిసి రాష్ట్ర మహిళా మోర్చా కార్యవర్గ సభ్యురాలు లావణ్య అరుణ్ కుమార్ శ్యాంప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ శ్యాంప్రసాద్ ముఖర్జీ ప్రముఖ జాతీయవాద నేతలతో ముఖ్యుడని, 1951లో భారతీయ జనసంఘ్ పార్టీ స్థాపించిన ముఖర్జీ ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడడం వల్ల అప్పటి ఇందిరాగాంధీ ప్రభుత్వం వారిని జైల్లో అన్యాయంగా బంధించి వారి మరణానికి కారణమైందన్నారు. స్థిరమైన జీవన విధానంగా రాజకీయ, సామాజిక భావజాలాన్ని ప్రోత్సహించడంలో ఆయన ముఖ్య పాత్ర పోషించారని తెలిపారు. వారి ఆశయ సాధనల ప్రకారమే ఆర్టికల్ 370 రద్దు చేసి ప్రజారంజక పాలన అందిస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ అని తెలిపారు.
నేషనల్ వాది, మరి ఒకే దేశంలో రెండు జెండాలు ఉండరాదని, రెండు కాన్స్టిట్యున్సీస్ ఉండరాదని, మరి దేశంలోని ప్రజలందరూ కూడా సుభిక్ష ఉండాలి అంటే మరి ఆ కాలంలోనే మరి దేశం కోసం పోరాడినటువంటి ఒక గొప్ప వ్యక్తి. మరి వారి యొక్క ఆశయాలను మరి కొనసాగించాలి అంటే, మన హిందూ రాష్ట్రంగా కూడా కొనసాగించాలి అంటే భారతీయ జనతా పార్టీని మరి జనసంఘతో ప్రధానంగా స్థాపించినటువంటి వ్యక్తి. వారి యొక్క ఆశయాలను మనందరం కూడా కొనసాగించాలని కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు సతీష్ యాదవ్, శ్రవణ్, శివరాం, అజయ్, శంకర్, భారత్, బీజేపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.